నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ఇటీవలి కాలంలో మార్కెట్లో ఉన్న అనిశ్చితి, లాభాలు ఆశించినంత రాకపోవడం వంటివి మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిదారులను చాలా గందరగోళానికి గురిచేస్తున్నాయి. ముఖ్యంగా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెట్టిన వారికి పెద్దగా రాబడులు కనిపించడం లేదు. అందుకే చాలామంది ఇప్పుడు యూనిట్లను విక్రయించి మార్కెట్ కొద్దిగా పడిపోయినప్పుడు తిరిగి కొనుగోలు చేయాలని, అంటే హైలో అమ్మి లోలో కొనడం అన్న వ్యూహాన్ని అనుసరించాలనే ప్రయత్నం పెరుగుతోంది. కానీ ఈ వ్యూహం వాస్తవానికి ఎంతవరకు ప్రయోజనకరమో అనేది చాలా మందికి స్పష్టంగా తెలియదు. భారతీయ మ్యూచువల్ ఫండ్స్ సంఘం AMFI విడుదల చేసిన తాజా గణాంకాలను చూస్తే పెట్టుబడులు పెరగడం కంటే పెట్టుబడులు వెనక్కి తీసుకుంటున్న వారి సంఖ్య ఎక్కువగా కనిపిస్తోందంటున్నారు. ఫండ్లలో రిడెంప్షన్స్ పెరగడం, ఎస్ఐపీలను కూడా మధ్యలో ఆపేసే పెట్టుబడిదారులు పెరగడం ఇప్పుడు ఒక ట్రెండ్లా మారిపోయింది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ వ్యూహం సరైనదా? అంటే మార్కెట్ పడిపోతున్న సమయంలో యూనిట్లను విక్రయించడం, తర్వాత తిరిగి కొనడం నిజంగా లాభం వచ్చే స్ట్రాటజీనా? థియరీలో చూస్తే ఇది ఆకర్షణీయంగా అనిపిస్తుంది, కానీ ప్రాక్టికల్గా ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మార్కెట్ ఎప్పుడు పడిపోతుందో, ఎప్పుడు మళ్ళీ పెరుగుతుందో ముందుగా ఎవరూ చెప్పలేరు. అనుభవజ్ఞులు, పెద్ద సంస్థలు, రీసెర్చ్ అనలిస్టులు కూడా మార్కెట్ టైమింగ్ను 100% సరిగ్గా చెప్పలేరు. అప్పుడు సాధారణంగా పెట్టుబడిదారుడు మార్కెట్ను టైం చేయడం ఎంత కష్టమో అర్థం చేసుకోవచ్చు. ఇక చాలా మంది చేసే పెద్ద తప్పేంటంటే మార్కెట్ కొద్దిగా ఎగబాకితే భయపడి తమ యూనిట్లను విక్రయించడం, తర్వాత మార్కెట్ పడిపోతే కొనడానికి చూస్తారు. కానీ కొన్నిసార్లు మార్కెట్ ఊహించినట్లుగా పడిపోదు, మరింత పెరగడం ప్రారంభిస్తుంది. ఫలితంగా వారు తమ డబ్బు మార్కెట్ వెలుపలే ఉండిపోయి మళ్లీ ఎక్కువ ధరకు కొనక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. మరొక సమస్య ఏంటంటే ఇలాంటి కొనుగోలు అమ్మకాలలో పెట్టుబడిదారులు భావోద్వేగాలకు లోనవుతారు. మార్కెట్ పడితే భయం, మార్కెట్ పెరిగితే ఆశ. ఈ రెండు భావాల మధ్య తీసుకునే నిర్ణయాలు చాలా తప్పులకు దారితీస్తాయి. మ్యూచువల్ ఫండ్ల బేసిక్ కాన్సెప్ట్ ఏమిటంటే దీర్ఘకాలంగా పెట్టుబడి పెడితేనే మంచి రాబడులు లభిస్తాయి. మార్కెట్లో ఉన్న స్వల్పకాలిక మార్పులు, ఎత్తులు పల్లాలు పెట్టుబడిదారులకు లాభ నష్టాలను ఇస్తాయి. కానీ దీర్ఘకాలంలో ఈ మార్పులు సమర్థవంతమైన రాబడిని ఇవ్వడంలో సహాయపడతాయి. ముఖ్యంగా ఎస్ఐపీలు అనేవి మార్కెట్ పడిపోయినప్పుడు ఎక్కువ యూనిట్లను కొనిపెట్టి మార్కెట్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మంచి రాబడులను తెచ్చే విధంగా రూపొందించబడ్డాయి. ఇలాంటి సమయంలో పెట్టుబడులు ఆపేయడం, ఎస్ఐపీలు నిలిపివేయడం అంటే మీరు మీ రాబడుల ప్రయాణంలోనే ఒక పెద్ద బ్రేక్ పెట్టినట్లే. మార్కెట్ పడినప్పుడు పానిక్ సెల్లింగ్ చేస్తే నిజానికి మీరు లాభదాయకమైన యూనిట్లను తక్కువ ధరకు వదులుతున్నట్లే అవుతుంది. మరియు మళ్ళీ మార్కెట్ పుంజుకున్నప్పుడు అదే యూనిట్లను ఎక్కువ ధరకు కొనాల్సి వస్తుంది. అంటే నష్టమే కదా. అందుకే నిపుణులు ఎప్పుడూ చెప్పే స్ట్రాటజీ చాలా సింపుల్. మార్కెట్ను టైం చేయొద్దు. మార్కెట్లో ఉండే సమయాన్నే లాభం ఇస్తుంది, కానీ మార్కెట్ టైమింగ్ కాదు.
మీకు నిజంగా రిస్క్ హ్యాండిల్ చేయడం కష్టంగా అనిపిస్తే మీ పోర్ట్ఫోలియోను రీబ్యాలెన్స్ చేయడం మంచిది, కానీ పూర్తిగా బయటకు రావడం కాదు. అలాగే మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెట్టడం అనే నిర్ణయం ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో ఉండాలి. మార్కెట్ కరెక్షన్లు రావడం సహజం. ఇవి మీ ఎస్ఐపిలను ఉత్తమమైన సమయాలు. కాబట్టి ప్రస్తుతం చాలామంది చేస్తున్నట్లుగా యూనిట్లు అమ్మి తర్వాత తక్కువ ధరకు కొనుక్కోవాలి అనే వ్యూహం చాలా రిస్క్. హామీ ఉన్న నిరూపితమైన వ్యూహం మాత్రం ఒక్కటే, తీర్మానంగా కొనసాగుతూ సిస్టమాటిక్గా పెట్టుబడి పెట్టడం. మ్యూచువల్ ఫండ్లు పెట్టుబడులు ఆపేస్తే రాబడులు ఆగిపోవడమే కాకుండా మార్కెట్ పుంజుకునే సమయంలో వచ్చే అవకాశాలు కూడా కోల్పోతారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.